మామిడాకులు యాపాకులు తీసుకొని వచ్చినాం. ఓహో, ఇవి అందుతలేవు. ఈ కట్టెతోటి తీస్తున్నాం. కొట్టి కొట్టిగా తీసినావా? చాలదా? పోతున్నాం ఇప్పుడైతే పైకి పైన. వాటర్ బాటిల్ తీసుకొని వా. అయితే సామాన్లు ఎక్కుతున్నదా అమ్మయ్య రెడీ కానీకి కనా. ఎన్ని రెండు బోనాలా?
మనము అటు తీసుకోదాం.
ఏడికి ఏడికి?
మన ఇద్దరం ఆ కట్ట మీద ఉంటుంది చూడు.
కట్టమైసాం అక్కడికి
ఆ మైసమనా బాలపచ్చ ఆడికి తీసుకోదాం.
బాలాపూర్ చూస్తా.
చిట్టి ఎత్తుకుందేమో ఈడ.
కొత్తిమీర పుదీనా ఉందక్క.
అక్కి కొత్తిమీర పుదీనా ఉందా? ఆ గండ్లు ఉందొచ్చి ఇది
టైం అయితే 2:30 అవుతుంది.
పుదీనా లేనట్టుంది, తెస్తాను.
ఓ ఇప్పుడే నేను తరుణ్ పోయి వాటర్ బాటిల్ తీసుకొచ్చినాం రెండు. ఇది వలిగిపోయింది, నేనే వలగొట్టిన.
పుదీనా లేదు కదా.
ఓ అయిపోయి అప్పాలు చేసారు. ఆయిల్ స్టాండ్ పైన.
ఇగో
ఓ చికెన్ అర్చనక్క చేస్తుంది చికెన్
పుదీనా ఇంకేం కావాలి నీకు?
రైస్.
గ్రేవీ ఏమన్నా
ఇవి మార్నింగ్ పెట్టిన రైసు తిందామని చెప్పి ఎవరు తినలేదు.
గ్రేవీ చేద్దామా బెట? చికెన్
ఇష్టం మంచిగా చికెన్.
గ్రేవీ చేద్దామంటే కొన్ని గసాలు మొన్నటి ఉన్నాయి కదా, కొంచెం కొబ్బరి రేటు ఉంది కదా, కొన్ని అవి కాజు ఒక 20 రూపాయలు, 20 రూపీస్.
ఉన్నాయి ఉంది. నేనే పోయి తీసుకో. నాన్న నీ బండి పోతుందా?
మంచి గ్రేవీ చేద్దాం.
నీ బండి పోతుందా?
పోతుంది పోతుంది మమ్మీ.
ఏదో గాలి లేదన్నారు కదా.
రెండు టైర్లు పంచర్ అయినాయి ఎక్కువ.
అవునా?
గాలి లేదు, తక్కువ, మొత్తం తక్కువ. వర్షాకాలం కదా మమ్మీ. ఎందుకు ఎడుకోతావు మమ్మీ?
నాకు పిఎస్సికి బండి బుక్ చేయబెట్ట, నేను నా బండి తెచ్చుకుంటా.
ఎందుకగా ఆడు కూడా
నా బండి అయితేనే నాకు పని అవుతుంది. ఇప్పుడు చేయబెట్టండి దాంట్లో.
సరే మమ్మీ, బండి బుక్ చేస్తా. అక్కి మోడల్.
అట్లనే ఆడ తీసుకొని వస్తాను.
ఓ తయారు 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 తయారుగా.
నీ పుదీనా ఆడ.
కొత్తిమీర పుదీనా తీసుకోండి.
ఆడ మార్కెట్ అయిపోతుంది.
ఓ పిల్లలకి పిల్లలే, పిల్లలు పిల్లలు ఒకతాను ఉంటే. ఓ మా డాడీ
డాడీ మా జుట్టే పడుతుంది.
జుట్టు వీకాలే, ఏం చేస్తావు?
ఇక ఇట్లా ఊగు.
జుట్టు వీకాలే.
మీ డాడీ గడ్డం పీకు.
అమ్మ రోజు వీక్తేనే ఉంటుంది గడ్డం.
అట్లనే ఉసిపోతే చక్కగా, అట్లనే ఉసిపోతే చక్కలేదు.
ఏమైంది? అలిగినావా? ఎత్తుకోవాలా?
ఎత్తుకుంటా బేటా నేను. ఈ ఫోన్ ఇంత క్లారిటీ లేదు, ఏదో వస్తుంది వీడియో అట్లా.
అన్న ఏమన్నా లేపాలా?
ఎందుకు ఎత్తుకొని వచ్చి కూర్చుంటా కూర్చో.
అదే అంటున్నా.
అఖిల ఎంతో హడావిడిగా ఉన్నది. అక్కి ఏదైనా మాట్లాడు.
హాయ్.
హలో.
పైసలు ఉన్నాయి కదా, నీకు పైసలు ఉన్నాయిగా, తీసుకో తీసుకో.
పండులో స్ట్రాంగ్ చేసుకోదమ్మా బంగారమే.
చీర 300
ఎవరు చూడకుండా టీవీ నడుస్తూనే ఉంటుంది మా ఇంట్లో. 24/7 టీవీ మాత్రం ఆన్ ఉండాలి.
ఏమన్నా?
ఏదేమైనా కూడా టీవీ మాత్రం
ఆమె అయితే ఎనీ టైం టీవీ నడుస్తుంటుంది, ఇట్లా చేస్తుంటుంది.
ఆడ టీవీ కంటిన్యూగా నడుస్తూనే ఉంటుంది. ఈమె నోట్లోకి మాత్రం చేతి కంటిన్యూగా పోతుంటుంది.
ఓ
ఐబ్రోస్
నా చేయి పెట్టుకుంటున్నా.
ఏంటి
బాలు వాళ్ళు పోతే
చేపాకులు
మీరు నువ్వు పోయి తెస్తావు బండి మరి?
ఏంది నీ పోయి ఆడ పోయింది బండి తీసుకుని ఎందుకు మమ్మీ? ఎవరు
తీసుకురా బేటా. పో అన్నది ఎవరేమన్నారు అది?
అమ్మ చీర కట్టుకున్నాను, రెడీ అయిపోదాం అమ్మ.
పో బేటా బయట.
నువ్వు పోయి బండి బుక్ చేసుకో, ఈడికెళ్ళి పోయి
పోయొస్తావు?
ఇయ్యకు నువ్వే తీసుకుంటా, ఈ పైసలే వద్దు నాకు ఇయ్యచ్చు.
ఎక్కు,
నాకు వద్దు మమ్మీ, బాల్ పోతుంది.
పో బేటా ప్లీజ్.
పోయిరా పోతారు నేను.
ఏ బాలతో మస్తు పని చేపిస్తా పో నేను. నువ్వు పని చేయవు, నువ్వు పని చేయవు.
నీకు నేను కనిపించినప్పుడల్లా
ఏ
ఎందుకు దొమ్ముతున్నావు అద్దగానం?
నేను బయటకు పోతే ఏమైంది?
సరదా అయినట్టుంది మమ్మీ.
లే
ఏమైందంటే మమ్మీ బండి పిఎస్సి వర్షం పడుతుందని పిఎస్సి కాడ పెట్టి ర్యాపిడో బుక్ చేసుకుని పోయింది అనమాట డ్యూటీకి.
నా బ్యాగ్ ఎడ పెట్టినమ్మా?
ఆటో బుక్ చేసుకుందంట, వర్షం పడుతుందని ఆటో బుక్ చేసుకుని పోయింది. బండి అన్నే ఉంది, డైరెక్ట్ మళ్ళీ ఆటో ఇంటికి బుక్ చేసుకుంది.
నీతో ఏం పని కూడా కాదు పోబెట్ట.
ఇప్పుడేమో బండి పిఎస్సీలో ఉంది, బండితో అవసరం ఉంది.
ఆడు వానికి ఏమైనా పని చెప్తే అది నాకు రివర్స్ నాకు చెప్తాడు. గైస్, తరుణానికి ఏమైనా పని చెప్పినామనుకో రివర్స్ నాకు చెప్పి వదిలే గిదంట కవర్ లేడు.
అవును పోతాక
అది ఈయనే ఉంటుంది కానీ ఇట్లా చూస్తాను. ఏది
మరి నేను మొన్న ఇచ్చిన 3000 ఇక్కడ నాయన.
ఏది 3000 ఇవ్వాలనా?
ఇక్కడ రండి బేటా ఒకసారి.
3000 ఇగో తీసుకో.
4:20 పికప్ చేసుకొని దాని దగ్గర పోతున్నా.
మమ్మీ ఏమైంది?
మమ్మీ గంట సేపు నన్ను కూర్చోపెడుతుంది.
మమ్మీ ఏమో చెప్తుందంట మాకు ఎవరికి పోతున్నది.
ఫోన్ ఒకసారి ఆపు.
ఇప్పుడైతే నేనైతే బోనంలో ప్రసాదం అయితే చేసిన. మా సైడ్ ఎట్లా చేస్తారో అట్లా చేసిన. రైస్ అయితే వండిన, అది కూడా ఉడకబెట్టాలంట, ఉడకబెట్టిన ఉంపలే. ఇవి నూనె పోలేలు చేస్తాము. ఇగో ఇవి మా సైడ్ నూనె పోలేలు చేస్తారు. ఏం చేసిన అంటే గోధుమ పిండిలో చక్కెర పానకం ఇలా చేసి కలిపి చేసేసిన. అయితే పొద్దున టిఫిన్ చేసినాయి. ఇది ఎందుకంటే ఇప్పుడు అర్చనక్క బగారా రైస్ చేస్తా అంట, మళ్ళీ సాంబారు, ఇది చికెన్ కలిపి పెట్టిర్రు, పకోడీ చేస్తారో ఏదో తెలియదు. పూజ అయితే పెట్టేసిన, అయిపోయింది. మేమైతే ఎప్పుడు ఎనీ టైం ఇదే, అంటే ముక్కుకు సపోర్ట్ పెట్టుకొని నోట్లో వేలు పెట్టుకుంటుంది.
అమ్మ అమ్మ నాకు ఎప్పుడు పరిచయం మా మోక్ష పూస రోజే ముత్తైదులను పిలుస్తారు కదా.
హాయ్ అక్క. హాయ్. ఉల్లిగడ్డలు కట్ చేస్తుంది. శాంతక్క ఖాళీగా ఉండదు, అర్చనక్క ఖాళీగా ఉండదు. పని వచ్చిరంటే పనికి డ్యూటీ ఎక్కుతారు మా ఇంట్లో.
జో జో జో.
ఇద్దరు వంటలు చేస్తుంటారు అనమాట.
అందరం చేసుకుంటూనే పని కదా.
అంతే, కలిసి అదే కలిసి ఉంటే కలదు సుఖం.
పండుగ అంటే అందరం చేసుకోవాలి.
అదే అక్క. ఇక మామిడాకులు ఇంకా కట్టాలి. వెదర్ అయితే చల్లగా ఉంది.
ఇగో అసలు మబ్బు అయింది. వీళ్ళైతే డిస్కస్ చేస్తుర్రు మామిడాకులు ఎట్లా కట్టాలి ఇంటికాడ అని. ఎనీ టైం
ఏడికి కూడా పోను నేను మాక్సిమం. ఇప్పుడు ఈ అక్క వాళ్ళ ఇంటికి వస్తా కానీ మాక్సిమం ఎక్కడ పోను.
యాపాకులు తీసుకొచ్చిర్రు. ఇవతల ఫ్యాన్ నడుస్తూనే ఉన్నది చూడండి మా దగ్గర.
బండి బుక్ చేసుకోండి ఇదంతా బాగా జన ఏదైనా మాట్లాడుకుంటుంది.
అరే అన్న పెడుతుండు, ఏం పెడుతుండు? మామిడికాయ ఎవరు వచ్చినట్టు రపర పరపర పంట. కామెడీ చేయడానికి ఏం లేదు ఇక్కడ, నాకు కామెడీలు ఏం రావు
నువ్వు కట్టిన చీరనా అక్క అది?
కానీ చేస్తా.
నువ్వు కట్టిన చీరనా ఇంకా మళ్ళీ?
బాలన్ననైతే అక్కడ ఆకులు పెడుతున్నాడు. ఇది కదండి మొత్తం పెట్టేసిండ్రు, పన్ను ఉంది, బాగుంది కదా. పూజ కూడా అయిపోయింది.
మంచిది.
ఓకే నేను ఏడుస్తాను మాట. నేను చూడండి ఎంత పొరుగు అయిపోయినాను, ఇట్లా లేపుతున్నాను నేను. అంతేనా, అయిపోయిందా? ఒక్కరొక్కటి కరా అంతే అయిపోయింది. ఇంకేం పెడతాం అన్నయ్య? ఈయననేమో వాడికాయ కొమ్మ పెట్టిండు, ఈయననేమో ఆకులు పెట్టిండు ఇట్లా ఇటా ఇటా. ఇప్పుడేమన్నా అంతా ఊసిపోతాయి మళ్ళా. శంఖం పువ్వు, శంఖం పువ్వు బాగుంది అన్నయ్య. ఇది ఓన్లీ లోపలికించి మాత్రమే, ఇది బయటికించి.
రెండు మూతలు కట్టాలా మమ్మీ?
మీకు చూసినారా శంఖం పువ్వు? అదిగోండి మీకు ఇస్తా అండి శంఖం పువ్వు పైన. వెదర్ చూడండి ఎంత కూల్ ఉందో అసలు. ఆడ ట్యాంక్ అనిపిస్తుందా మీకు? అక్కడ ఆ ట్యాంక్ మాదైనా కాదా అని అర్థం కాదు. మళ్ళీ వచ్చిండు అన్నయ్య. అక్కడ పెడుతున్నావా? అయితే నేను ఇక్కడ కనిపిస్తా. టీవీ నడుస్తుంది కానీ మ్యూట్లుంది. ఇది పొద్దున్న వేసిన ముగ్గు. అన్న ఇక ఈ ఆకులు తీయరా దేవునికి. ఆకులు ఫస్ట్ ఈ ఆకులు ఉండే అన్నమాట, తర్వాత ఈ ఆకులు పెట్టుకున్నాం. పొగ్గున అక్కడ పౌడ కరిగినట్టుంది అక్క, లోటస్ వేసి.
అయితే ఇప్పుడు బయటకు వచ్చి చూపిస్తాను మీకు. యార్ బాల నాకు ఇష్టపడి పెడుతున్నాడు, పెట్టేసినాడు. కొంచెమే ఉంది కాబట్టి పెట్టేసిండు. అన్న ఈ ఆకులు తీయరా? ఈ ఆకులు
ఏ ఆకు?
ఇది దేవుని ఫోటోలు ఉన్నవి.
అవి ఉండండి.
తులసి చెట్టు చూడండి, బాగుంది కదా. వర్షాలు పడి మొత్తం ఎట్లా అయిపోయింది క్లైమేట్. ఆడ శ్లోక స్కూల్ కనిపిస్తుందా? క్లారిటీ అంత వస్తలేదు. యా శ్లోక అది స్కూల్, శ్లోక స్కూల్ అన్నమాట. శ్లోక స్కూల్ ఇంకేదో స్కూల్ ఉంటుంది. అదిగోండి ఆ గుడి, ఆ గుడికి అన్నమాట మనం పోయేది బోనం ఎత్తి. అక్కడ పెద్దగా మీకు ఒకటి కనిపిస్తుందా? ఇది ఆ గుడికి పోతాం అన్నమాట ఇప్పుడు.
సాంబార్ అయితే వేస్తుంది అక్క. వంటల్లో అట్లా ఫాస్ట్ అనమాట అక్క. రైస్ అయింది అక్క?
చూపాను.
చూపి అక్క. వేడి వేడి అన్నం, వేడి వేడి సాంబార్, బూరెలు, అది బోనాల కన్నం.
బూరలు,
కొట్టడానికా?
స్మెల్ అయితే మస్తు వస్తుంది. ఇప్పుడు తిందాం అన్నట్టు. ఇప్పుడు తినచ్చాక వాళ్ళు తిను మరి అన్నం.
తినచ్చు. ఇది దేవుడికే ఎక్కాం కదా, తినొచ్చు.
అదే ఇది చికెన్. సరే
వెళ్తున్నావు.
ఇది అది
ఫ్యాన్ పని చేయాలి నాకు.
పట్టి
ఎన్నో ఉంటుంది కట్టకలు.
మంచిగా కలిపి చూడు డాడీ చూడు.
అఖిల కాలేదు కదా,
ఎట్లయింది పట్టి?
తిని.
బాగుంది కదా.
రామ్ తల్లి రామ్ తల్లి అఖిలమ్మ.
రామ్ తల్లి
లేకుంటే అరిసిపోతారు, అరిసిపోయి ఆనే కూర్చున్నావు.
ఈ అన్నం
బోనం తయారు చేస్తుర్రు అక్కి అక్క ఇద్దరు కూసురు పెద్ద మనుషులు.
కత్తెరకు
ఇట్లా అనకన్నా ఇట్లా ఇట్లా కత్తెర ఏమొద్దు తను కుట్టికి తీస్తా.
కత్తెరి కన్నట్లు గిన్నె ఉంది దేవుడికి తెస్తే అయిపోతుంది కదా.
100 పనులు చెప్తుంది అఖిల, ఒక్క పని కూడా పర్ఫెక్ట్ చేయదు. అగో కత్తెర.
దాన్ని చూస్తే ఎందుకు నవ్వు వస్తుంది? జియా కొట్టి.
యాప కొమ్మలు సరిపోతాయి నీకు?
సరిపోతుంది మమ్మీ.
అమ్మాయి, యాప కొమ్మలు ఏ అక్కడ నూనె పట్టదు అనుకుంటా, మా సున్నంకే పడుతుంది మరి పసుపు.
పసుపు.
నూనె పట్టదు కదా ఇట్లా మళ్ళీ పడుతుందా?
అవి నూనె రుద్దే ఇచ్చినాము, నూనె రుద్దే పెట్టింది. సున్నం రుద్దిన వెనకాల.
ఓ ఇప్పుడైతే మొత్తం పసుపు రుద్దిర్రు. అఖిల డిజైన్ ఇస్తుంది. బోనం చేసేటప్పుడు అమ్మవారి కండ్లేస్తున్నది.
డిజైన్ కాదు, అమ్మవారు కళ్ళేస్తుంది అన్న.
బోనం చేసేటప్పుడు మాట్లాడొద్దు, అందుకే మాట్లాడతలేదు అఖిల.
కట్టెపుల్ల అది అగ్గిపుల్ల కాక.
జస్ట్ స్పీడ్లో మాట్లాడేసింది.
ఇది తీయాలన్నా యాప పుల్ల?
వేప పుల్ల మరి అగ్గిపుల్ల ఏది?
వద్దు ఒక పెట్ట వద్దు.
షిప్పు కట్టలు చేస్తారు ఒక్కటి.
మమ్మీ రెడీ అయింది. అఖిల అక్క ఓ బామ్మ కూర్చున్నది, పరేషాన్ ఉన్నది బామ్మ.
కాదు, ఏం లేదు.
బామ్మ బాధ పగవని గుట్టంగా రావద్దు.
చిలకకి చెప్పిన చెంబులో నీళ్ళు ఉండగా ఇక్కడ అక్క, చెంబులో నీళ్ళు ఇక్కడ.
అగో టైం అయితే ఇప్పుడు ఎంత అవుతుంది తెలుసా? టైం
ఏడున్నాయి అక్క అవి?
5:30 అవుతుంది.
డబ్బా డబ్బా తెచ్చిర్రా? వినిపిస్తుంది మళ్ళీ లేవగల సార్ అనుకోని
లేదు.
లేచిందా?
బోరు బోరు కూడా వచ్చాడు.
ఉంది.
అక్కడ పోదావా?
ఓ అక్క
అన్న.
అంత టేస్ట్ లేవంట శ్రవంతి.
వస్తుంది.
తినకోకో, నీ మనసు కూడా నాకే ఇచ్చింది బిడ్డ.
అనుబొమ్మలు ఎలా ఉంటాయి కదా.
అవి ఉగ్ర రూపం దాల్చింది, అందుకే ఎర్రగైంది మేడంది అమ్మవారిది.
పట్టు.
నా చేతికి పసుపు ఉందయ్యా.
తినే, ఏం కాదు, పసుపు లడ్డు అనుకుంటా.
చేయి కడిగేసుకోవాలా నువ్వు పోయి? మీరు చేస్తున్నా చేయి కడిగేసుకోవాలా నువ్వు పోయి?
నువ్వే
సూపర్ తెచ్చినా.
అగో
అంతే.
అవును మరి వాళ్ళిద్దరు అంతే, వాళ్ళిద్దరు పోతారు.
ఎంతమంది మనం పోతాం? ఇద్దరు పోయి వస్తారు. ఎక్కించి వచ్చుడే ఆడ.
వాళ్ళిద్దరు ఏమన్నా నేను పోవాల్సిందే ఖచ్చితంగా.
పెట్టకు.
చూపిస్తుంది.
ఏమది
సరే, వాళ్ళిద్దరైనా ఇప్పుడు వీడియో తీయాలి కదా నేను పోయి.
అయిపోయింది, బోనం అయిపోయింది.
కింద ఏమన్నా వేసుకోరా?
కింద అవును, అది వేసేది ఉండే.
ఇప్పుడు కాదన్న, బోనం పెట్టేస్తారా అన్న ఇప్పుడు ఆడ?
మనం ఆ వేసినాం చూడమ్మా, మనం ప్లాస్టిక్ లడ్డు ఉంది పెట్టలే.
పెట్టుకోవచ్చు. బోనం చేయడానికి ఎప్పుడన్నా చేయొచ్చు. అయిపోయి.
వద్దులే, ఏం చేస్తాం
పోనీలే, అప్పుడప్పుడు తెలుగు కష్టమవుతుంది ఇంకా.
బోనం చేసేటప్పుడు మాట్లాడదు అఖిల.
వాళ్ళు కాదు.
బాబాయ్.
నేను చెప్పాను దేవి నెంబర్ అని అంటే వీడు
64.
వాళ్ళ కూతుర్ది.
50 ఏళ్ళ?
60 ఏళ్ళు.
60 ఏళ్ళ.
పూర్ణిమ.
అలా బిడ్డ
ఆయన పేరేమో రాజు గారు అంటారు కానీ రాజు సౌమిత్రి కామరాజు ఆయన పేరు.
నన్ను లేట్ అవుతుంది.
కానీ
తీసుకొని రమ్మని కూడా చెప్పారు.
ఇట్లా రౌండ్ గా పెట్టు త్రిశూలం ఏమో ఇక్కడ ఒక రౌండ్, ఇక్కడ ఒక రౌండ్ వేస్తా.
కాదు. నువ్వేం చేస్తావు తెలుసా?
అర్థమైందా నీకు?
నన్ను తొలకపోతారా తొలకపోరా అంటే తొలకపోమంటారు. కారు
చుక్క చాలు, ఇక ఎక్కువ వద్దు, ఇక ఓవర్ అయిపోతుంది.
మామ నాకా
గట్ల ఏమన్నా
గంత పెద్దగా ఎందుకు రా? చిన్నగానే సరే వేసాయి కదా.
కానీ కానీ మంచిగా చేసినావు అక్కి. కానీ సర్కిల్ మాత్రం రౌండ్గా కరెక్ట్గా చేసినావు అక్కి.
చెయ్యే, టైం అవుతుంది.
టైం అయితే 6 అవుతుంది.
వాళ్ళ మాటలు పట్టుకో నువ్వు జోక్ కానీ వదిలి పట్టుకోకు.
వాళ్ళ మాటలు వింటే నిజంగా కొట్లాడుతున్నాయి.
దేవుని కూడా పెట్టి రైతు పర్మనం.
పర్మనం.
గెంట అందులో కొట్టకు.
ఇట్లా దులుపకు, జస్ట్ ఇట్లా వదిలే అంతే.
కొందరు మీ ఇంటికాడ ఎప్పుడు బోనాలు చేయలే అమ్మ?
ఇక పర్టికులర్గా ఆమెనే చేయదు, వాళ్ళ అమ్మ చేస్తుంది.
వద్దనే ఎత్తుకుంటుంటా ఇంటికాడ.
ఎత్తుకున్నావు అఖిల ఒకసారి నా ఊళ్ళో?
ఎత్తుకోవాలి నువ్వు పోయినావంటే.
ఎత్తేస్తున్నామేమో అప్పటికి.
ఆగు, నన్ను అండ పెట్టద్దు.
అట్లా పెడతారా అవి?
నువ్వు మాట్లాడుకుంటా పెట్టకు.
వీడియోల కోసమే బోనం చేసిన అంటారు.
ఇక ఈ బోనం అక్కడ పెట్టి అక్కడ పెట్టినాను. ఏమొద్దులే అమ్మ, నా ప్రసాదం వేసిన పెట్టేసి పెట్టేసి ఇవి జరపొద్దు.
నేను జరుగుతా.
అట్లా మొత్తం ముడవకు.
ఒక బామ్మ.
ఏడికి వచ్చినావు అమ్మా?
తలుపే లేదు, తలుపు బాగా తీసేసి.
అమ్మా, చీర కట్టుకోపో.
అన్న అరుణాచలం పోయి వచ్చిండు పాపం, నిద్ర లేదు ఏం లేదు అన్నకి.
చీర కట్టుకోపో, గుడికాడ.
లాంగ్ వీడియో తీస్తున్నా.
లాంగ్ వీడియో.
పో, ఈ గుడికాడ పోదాం.
షార్ట్ వీడియో అయితే ఏ అన్నం
అవన్నీ ఏమన్నా ఇచ్చేట్టు ఉంటే
తీసిన.
వేసుకున్న పొద్దుగాల.
ఇక్కడ ఇయ్యండి.
పెరుగు, పెరుగు బెల్లం.
బెల్లం కావాలనా?
పెరుగు బెల్లం ఉందన్నావు కాక బెల్లం కడిగి రా. యాపాకు బాలు బాలు.
అక్క.
తల నిల్లవు, ఇది కడకరా నల్ల కిందకి ఇట్లా.
ఆ వానతోనే కడిగింది అయిపోయి.
ఇట్లా ఇస్తున్నామా ప్యాకెట్?
పట్నంలోనే జాతరే.
చాలా నీళ్ళు జీలకరిస్తుందా? వానమ్మ కూడా ఉంది మళ్ళీ.
ఇది తీసి అన్నారా? మొత్తం బొట్లు పెట్టుకుంటారు, బొట్లు పెడతారు.
పెరుగు కూడా వేస్తారు ఏదో.
ఇది ఉంది కదా చిన్న బెల్లం అని ఉన్నాయి.
నేను తీయాలా? వెళ్ళాలి కోసమే తీసాను.
అవి కూడా ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి.
కడి.
ఇది
ఎందుకు నవ్వుతుర్రో ఏమో వీళ్ళు, నాకు అర్థమవుతలేదు.
ఇప్పుడే రాదు ఇంత తొందరగా. దీపం గీపం అన్ని కొట్టించినాం.
వాడు ఇప్పుడు ఆడ పోయేటప్పుడు డ్యాన్స్
ఆడ పోయినాక ఇలా పట్టుకుని ఏమనుకున్నాడు.
లేకపోతే ఆ పసుపు రుద్దుతా ముఖానికి.
అక్కడిది.
పెయ్యంత పసుపు రుద్దుతానికి ఇట్లా బొట్టు పెడతా.
ఓ అట్లా ఏమంటారు అప్పుడు అన్న ఆ 10th class intermediate ఉన్నప్పుడు పసుపు ఎవరు రుద్దుతుండే?
నాలుగు అదే ఘోరం ఎందుకుంటే పోతురాజు.
బట్టలు పసుపు పసుపు కావాలి, ముఖం మీద చెంకీలు పడాలి.
వాడైతే పోతురాజు బాగా.
అది వస్తలేదు ఇక అట్లా అన్నప్పటి నుంచి.
చెమ్మడు కళ్ళు.
కళ్ళు దొరుకుతుంది ఏడా? కోటర్ కళ్ళు.
దొరుకుతుంది అక్క, ఇప్పుడు చెప్పక నీళ్ళు పోసి మొక్కుతాం ఇక.
కంపౌండ్ కళ్ళు దొరుకుతుందా?
అయితే నేను
ఇది పెట్టినావు కదా, తీసినావు కదా.
6 వస్తుంది, దెబ్బ దెబ్బ పెట్టుర్రి.
ఇక్కడైతే బోనం చేయడం కంప్లీట్ అయిపోయింది. దీపం ముట్టించి టెంపుల్కి తీసుకోవడమే లేట్ అవుతుంది. 6 అయితే అయింది. తొందరగా అయితే తీసుకెళ్ళాలంటే అని చెప్పి తొందరగా చేసినాము. 2 బోనాలు చేసినాము. ఒక్కటైతే నేను, ఇంకోటి అయితే కుట్టి ఎత్తుకుంటుంది. మేమైతే మా సైడ్ అయితే ఇట్లా చేస్తాము. మాకైతే మంచిగా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము ఈసారి అయితే. వీడియో అయితే తీసి 1 వీక్ అవుతుంది, కానీ అప్లోడ్ చేయడానికనే టైం లేకుండే. జర కొంచెం లాంగ్ వీడియో కదా, కొంచెం మంచిగా ఎడిట్ చేద్దామని చెప్పేసి లేట్ అయింది. ఇక్కడ పొట్టిదానికి డ్రెస్ చిన్నన్న తీసుకొచ్చిండు. ఇది 7th dress అనమాట పొట్టి పుట్టినప్పటి నుంచి. అరుణాచలం పోయినుండే అన్న, అక్కడ పొట్టిదాని కోసం అరుణాచలంలో డ్రెస్ తీసుకొని వచ్చిండు. ఎవ్వరికి తీసుకురాడు కానీ పొట్టిదాని కోసం అయితే పక్కా తీసుకొస్తాడు. అదేందో ఏమో మరి, పొట్టిదంటే చాలా ఇష్టము చిన్నన్నకంటే.
చాలా డేస్ అవుతుంది వీడియో అప్లోడ్ చేయక. ఎడిట్ చేద్దామంటే టైం ఉంటలేదు. బాలు ఫోన్లో ఎడిట్ చేస్తా, ఎప్పుడు ట్యాబ్లో ఎడిట్ చేస్తుంటే కానీ ట్యాబ్లో పంపించుకొని ఎడిట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేసేసరికి వీడియో మొత్తం క్లారిటీ లేకుండా పగిలిపోతుంది. అందుకే డైరెక్ట్ ఫోన్లోనే తీస్తున్నా, ఫోన్లోనే అప్లోడ్ చేస్తున్నా, క్లారిటీ అన్నా కనీసం ఉంటుందేమో అని చూస్తా. ఇప్పటి నుంచి ఒకవేళ మంచిగా ఉంటే ట్యాబ్లోనే ఎడిట్ చేసి పెడతా, లేదంటే లేట్ అయినా పర్వాలేదు ఫోన్లోనే ఎడిట్ చేసి పెడతా. ఇక్కడైతే పూజ అయితే అయిపోయింది, బోనం చేసినాము, గుడికి
మొత్తానికైతే 2 బోనాలు రెడీ అయినాయి. అగో అక్క అన్న.
బోనాల పండుగ వచ్చే బాలన్న.
గ్లాస్లో పోయి,
ఆ వెరైటీ వస్తుంది ఏంది వీళ్ళంతా ఇట్లా
వాటర్ పెట్టి తర్వాత వాటర్ పెట్టు.
వద్దు మమ్మీ అంటున్నాడు.
మా మమ్మీ చూడు కోటర్ పోస్తుంది.
మాటలే పెడతావా ఏంది? గిరవైరా కొంచెం పోయాక.
పోయి పోయి మంచిగా.
మంచిగా పోయి మమ్మీ.
అట్లా ఏం లేదు కానీ.
శాఖ.
చిన్న అనేసరికి కనబడుతుంది. శ్రవంత్ అంతకుముందు ఏమన్నావు?
అంటే మరి నువ్వు మరి కుమ్మరిస్తున్నావు మరా.
ఏం కాదు, ఏం కాదు, పోయి.
అది ఎక్కువ వస్తే మళ్ళీ గులుగుతారు.
ఎవరు గులుగుతారు?
గుడిగట్టలో ఎవరున్నారు?
మా వదినకి.
సరే బాగా మొక్కు. ఆయన వీడియో తీస్తున్నా, నిన్ను పోమన్నా నేను. ఫస్ట్ కూర పెట్టి తర్వాత నీళ్ళు పెట్టు. ఇక అట్లే పెట్టేసిందా నేను.
గిట్లా తీస్తే
ఇట్లా పోస్తున్నది వాడతలే లేదక్క.
అయ్యో ఇంత బాగా వస్తుంది నీ.
ఇప్పుడమ్మా ఇప్పుడమ్మా ఇక్కడ.
అయినా నేనే బలం.
ఇద్దరు ఒకేసారి కింది వరకు ఇద్దరు ఒకసారి, ఒకటి ఇక్కడ. మనమేమో ఇక్కడ పోతాం, అక్క వాళ్ళేమో అక్కడ కిందికి వెళ్తాం.
ఇదేంది ఇది?
ఓ బాబాయ్.
మనస్ఫూర్తి పోయేద్దాం.
పోయి పోయి.
గుడిసొద్దాం ఇక్కడ.
3 సార్లు నీకు ఎంత పడితే అంత పోయి.
మనం మంచిగా చూస్తేనే మనం మంచిగా చూస్తారు. ఏమన్నా మనం ఇట్లా చూస్తే దేవుడు కూడా కొంచెం కొంచెం
కిందికి వంగి పోయి.
కూర గంత వస్తున్నావు నీళ్ళు.
కిందికి వంగి పోయి.
ఓన్నానా ఓంట్రా సంగటి సంగటి ఉందా?
బిందెలో నీళ్ళు తీసుకోవాలా మమ్మీ?
కిందలా నీళ్ళు కింద నింపుకుందాం.
చిన్న సర్వ చిన్న సర్వ లేదా?
చిన్నది రాగి
అక్క ఉండని అట్లనే.
నిలబెట్టు కింద.
మంచిగా నిలబెట్టు ఫస్ట్. అది జారుతున్నా చూసి, జారుతున్నా చూసి పెట్టగలవు.
నాకుతుందా పిల్ల?
మందు నాకు.
ఆ పోషణ కోసం నాకు
నాకు పెట్టా.
ఏమద్దా అవన్నీ?
మంచిగా మస్తు చాలు. ఇక్కడ చూడు పెట్టను. జై ఎల్లమ్మ తల్లి. ఊ.
నమ్మ నవ్వుతున్నది రా. టవల్ అడని తీసుకోపమ్మా. ఆ పైన సెల్ఫ్లు ఉంది చూడు.
అన్న, నువ్వేనా మొక్కేది?
మొక్కుదాం.
పైన సెల్ఫ్లు ఉంటుంది ఇక్కడమ్మా.
నాకు బాబా నిన్న ఉన్నాం, నిన్న శుక్రవారం అంటే మంచిగా. నాకు బాబా నిన్న ఉన్నాం, నిన్న శుక్రవారం అంటే మంచిగా.
మంచిగా.
ఇక్కడ చిన్న పొట్టిదాంతో దేవునికి మొక్కిపిస్తుండు. మ్యూజిక్ అంటే టీవీలో సాంగ్స్ పెట్టినాము, అందుకే నేను సౌండ్ తీసేసిన. వీడికి లాస్ట్ వీడియోకి కాపీరైట్ పడ్డది, అది తీసేసిన. ఆల్మోస్ట్ అది అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కాపీరైట్ పడితే తీసుకునే ఆప్షన్ ఉంది, కానీ సౌండ్ ఉండదు, మొత్తం సౌండ్ పోతుంది. అందుకే ఇప్పటి నుంచి డైరెక్ట్ మాట్లాడైనా సరే, లేదంటే సౌండ్స్ వచ్చిన వాటికి సౌండ్ తీసేసి వాయిస్ ఓవర్ ఇద్దామని ఫిక్స్ అయిపోయినా. సాంగ్స్ అయితే బోనాల సాంగ్స్ పెట్టుకున్నాం, మస్తు ఉండే వైబ్ అయితే. సౌండ్ ఎక్కువ పెట్టి అపార్ట్మెంట్లో మొత్తం మాదే వినిపిస్తుంది సౌండ్ అయితే. ఇక్కడ బామ్మ పొట్టిదానితో ఆడుకుంటుంది. నాకు టైం ఉంటలేదు వీడియో ఎడిట్ చేయడానికి, కొంచెం పొట్టిదాన్ని చూసుకోవడానికే సరిపోతుంది. ఇప్పటి నుంచి ఆమె పడుకున్నప్పుడు లేకపోతే ఫ్రీ ఉన్నప్పుడే నేను వీడియో ఎడిట్ చేస్తున్నా.
ఆ నీళ్ళ శాఖ తీసుకుని రండి తప్పును.
ఎవరు వాళ్ళ
నువ్వు అట్లనే పట్టుకున్నాను ఎక్కి అది మలుతుంది, అట్లా ఆటోమేటిక్ మలుతుంది. నువ్వు ఎంత తీసుకొచ్చినా అట్లనే నెత్తి మీద పెట్టేసి.
పెట్టు, దింపుదాం,
దీపాలు పోయినాయి, ఆడికి పోయినాక పెట్టుకోవచ్చు.
కరెక్టే ఉంది. నువ్వేం ఇది పట్టుకోజరా.
ఆ నీళ్ళు ఇక్కడ నేను పోతాం.
నిమ్మలంగా వస్తారు సాగ.
నేను అదే అన్న ఏమన్నా తీసుకుపోవాలా అని.
ఓయ్, నన్ను ఇస్తున్నావు.
అందరు వస్తారు అక్క.
యాపకొమ్మలు వేసుకొని అవి యాపకొమ్మలు అల్లే వచ్చి
పైన మస్తుగున్నాయి కదా.
వేసి.
ఇద్దరు కాళ్ళ కోసే బాలు ఇట్లా.
వీడియో తీస్తారు నువ్వు.
నేను వీడియో తీస్తూనే ఉన్నారా?
మేమైతే ఎక్కిచ్చేసినాము. పూజ కూడా ఇంట్లో పూజ అయిపోయింది. అమ్మవారికి కూడా బోనం అందించిన. నాకైతే మస్తు అనిపించింది ఈసారి బోనాలు చేయడము, ఎందుకంటే ఫస్ట్ టైం చేసిన నాకు నేను మంచిగా అనిపించింది. మీరైతే ఎట్లా చేసుకురో కామెంట్ చేయండి. నాకు మస్తు అనిపించింది ఈసారి అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. కానీ వీడియో కొంచెం లేట్ అయింది, ఏమనుకోకుండా. ఇప్పటి నుంచి ఎప్పటి వీడియో అప్పుడే అప్లోడ్ చేయడానికి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ట్రై చేస్తా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.